Viewers, welcome back to our channel Koti Mee Seva. మనం గతంలో అనగా రెండు రోజుల క్రిందట O B M M S Andhra Pradesh online beneficiary management system గురించి లోన్స్ అయితే వచ్చాయి, వాటికి సబ్సిడీ లోన్స్ ఉంటాయి, వాటిని అప్లై చేసుకోవడం ఎలా అని ఒక వీడియో చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ వీడియో. ఈ వీడియో కనుక మీరు మిస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే మీరు అక్కడి నుంచి ఈ వీడియో చూడొచ్చు. మెయిన్లీ ఆ వీడియోలో ఏంటంటే దానికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తూ నేను కంప్లీట్ ప్రాసెస్ వీడియో పెట్టా. అయితే చాలామంది కింద కామెంట్స్లో అడిగే డౌట్స్ ఏంటంటే మా జిల్లాకి ఇంకా వదలలేదు, కానీ కొంతమంది వదిలారని చెప్పేసి చెప్తున్నారు. మేము అఫీషియల్గా ఆన్లైన్లో ఎలా తెలుసుకోవాలి, అసలు దీనికి ఎంతవరకు లోన్ రిక్వైర్మెంట్ ఇస్తారు, లోన్కి అమౌంట్ ఎంతవరకు ఇస్తారు, ఇలాంటి డౌట్స్ అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఎక్కడ కూడా నోటిఫికేషన్ అంటూ వీళ్ళు ఎక్కడ అప్డేట్ చేయాలి వెబ్సైట్ మొత్తం చూసినట్లయితే మీరు. కానీ నేను ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తా, మీ రాష్ట్ర మీ జిల్లాలో వదిలేరా వదలలేదా లోన్స్ అప్లై చేసుకుంటాకి అని చెప్పేసి. ఎందుకంటే చాలామంది కంగారు పడిపోతున్నారు, టైం అయిపోయిందేమో, మనకు అవకాశం ఉండదేమో అని చెప్పేసి. సో దానికంటే ముందుగా అసలు ఈ సబ్సిడీ లోన్స్ మనకి ఎలా ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో మనకి గరిష్టంగా అంటే ఎక్కువగా ఎనిమిది లక్షల వరకు మీరు లోన్ తీసుకునే అవకాశం వీళ్ళు కల్పించారండి. ఒకవేళ మీరు ఎనిమిది లక్షల లోను తీసుకుంటే నాలుగు లక్షల రూపాయలు మీరు తిరిగి పే చేయాల్సి ఉంటుంది బ్యాంకు వారికి. నాలుగు లక్షల రూపాయలు తిరిగి కట్టవలసిన అవసరం లేదు, సబ్సిడీ కానీ తీసేస్తారనమాట. సో ఇందులో మనకి KAPU Corporation, Bc Corporation, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కూడా అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ఆధార్ కార్డు ఒకటి కావాల్సి ఉంటుంది, తప్పనిసరిగా అందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది, అదేవిధంగా బ్యాంకుకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా కావాల్సి ఉంటుంది. మీరు జస్ట్ దీన్ని ఆన్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఇవన్నీ కూడా మనకి మండల స్థాయిలో కమిటీలు అయితే ఏర్పరుస్తారు. ఆ మండల స్థాయి కమిటీ వాళ్ళైతే నిర్ధారణ చేసి మీకు బ్యాంకు వాళ్ళకి సిఫార్సు అయితే చేస్తారనమాట. సో ఆ విధంగా చేస్తారు. ఇది కంప్లీట్గా ఆన్లైన్లోనే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే ఏ జిల్లాలో వచ్చినా ఏ జిల్లాలో రాలేదని ఎలా తెలుస్తుందంటే ఈజీగా మీరు ఇక్కడ ఇక్కడ కనబడుతున్న ఫర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఇక్కడ బిలాంగ్స్ టు అని చెప్పేసి కొత్తగా డివైడ్ చేసిన జిల్లాలతో సహా అన్ని జిల్లాల పేర్లు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ అల్లూరి సీతారామరాజు కొట్టాం, application will be enabled soon అని చెప్పేసి వచ్చింది. తర్వాత చూస్తే అనకాపల్లి కొట్టాం, ఇది కూడా మనకి application will be enabled soon అని చెప్పేసి వచ్చింది. అనంతపురం చూడండి, కొట్టగానే మనకి ఇక్కడ తీసుకుంటుంది Aadhaar number, mobile number, surname etcetera ఇవన్నీ ఎంటర్ చేయండి అని చెప్పేసి మన అడుగుతుంది, డీటెయిల్స్ రిక్వైర్మెంట్స్ అడుగుతుంది. సో అలా అడుగుతుందంటే అర్థం ఏంటంటే ఆ ఆ డిస్ట్రిక్ట్లో ఓపెన్ అయిందని చెప్పేసి అనమాట. సో దీనికి సంబంధించి అన్నమయ్య జిల్లాలో కూడా ఓపెన్ అయింది. అదేవిధంగా బాపట్ల, కృష్ణ ఇటు సైడ్ ఎక్కడ ఓపెన్ అవ్వాలా, చిత్తూరు ఓపెన్ అయింది, బిఆర్ అంబేద్కర్ కోనసీమ కూడా ఓపెన్ అవ్వలేదు, ఈస్ట్ గోదావరి అవ్వలేదు, ఏలూరు అవ్వలేదు, అదేవిధంగా కాకినాడ కూడా అవ్వలేదు అనమాట. కొన్ని జిల్లాలు మాత్రం ఇచ్చారు. మ్యాక్సిమం మనకి కర్నూలు, నంద్యాల అటు సైడ్ జిల్లాల్లో ఎక్కువగా ఓపెన్ అయినాయి అనమాట. సో వా జిల్లాలు మాత్రం దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి కృష్ణా జిల్లా వాళ్ళు, గుంటూరు జిల్లా వాళ్ళు వీళ్ళంతా ఎలా తెలుసుకోవాలంటే ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడి నుంచి డైలీ ఒకసారి ఓపెన్ చేసుకోండి, కృష్ణా కొట్టండి, application will be enabled soon అని చెప్పేసి రాకపోతే అది ఓపెన్ అయినట్టే. సేమ్ ఇలాగే వస్తే ఇంకా ఓపెన్ కానట్టు అర్థం అనమాట. సో ఇలా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత మండల కమిటీలో మీరు సెలెక్ట్ అయితే ఖచ్చితంగా మీకు లోన్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు అనమాట. సో అప్పట్లో గతంలో ఈ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ obmms లోన్ల ద్వారా కాపు కార్పొరేషన్ వాళ్ళకి, బీసీ కార్పొరేషన్ వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చారు. ఈవెన్ అందులో మనకి గేదెలకు సంబంధించి కూడా ఇచ్చారనమాట. యానిమల్ హస్బెండరీ వాళ్ళ తరపున అని చెప్పేసి కూడా ఇచ్చారనమాట. అప్పట్లో చాలా ఫేమస్ అయినవి. లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చారు, అరవై వేలు సబ్సిడీ కింద తీస్తారనమాట. సో ఈసారి కాలం మారింది కదా, సో ఈసారి అమౌంట్ కూడా పెంచారనమాట. అప్రాక్సిమేట్లీ మనకి హైయెస్ట్ ఎయిట్ ల్యాక్స్ వరకు ఇస్తున్నారనమాట. సో ఆ ఎయిట్ ల్యాక్స్ పెట్టుకోకపోయినా మనం టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ పెట్టుకున్నా మనకి సెట్ అయిపోద్ది అనమాట. సో కాబట్టి పాసిబిలిటీ ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఇన్ కేసు ఈ లోపు మీరు ఏం చేస్తారంటే మిగతా ఓపెన్ కాని జిల్లా జిల్లా వాళ్ళందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు మీకు లేకపోతే అప్లై చేసి ఉంచుకోండి. ఆ టైంకి మీకు సెట్ అయిపోద్ది. ఎక్కువ గడువు ఎవరు పది నుంచి పదిహేను రోజులు ఇస్తారు. సో క్యాస్ట్ మీరు రెడీగా ఉంటే మీ దగ్గర ఎనీ టైం ఎప్పుడైనా ఎప్పుడు ఓపెన్ అయినా మీరు రెడీ కమా అప్లై చేసుకుందాం అని చెప్పేసి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో ఎంసెట్ కూడా రాబోతుంది, అన్ని అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి.